Hi అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సింపుల్గా అప్పటికప్పుడు చేసుకునే టమోటా రైస్ అండి. టమోటా రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చాలా సింపుల్ రెసిపీ కూడా. మార్నింగ్ టైమ్స్ మన దగ్గర ఎక్కువ టైం లేనప్పుడు పిల్లల పెద్దల లంచ్ బాక్స్లోకి ఈ విధంగా ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే టమోటా రైస్ని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. పదండి ఇప్పుడు దీన్ని సింపుల్ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ శనగపప్పుని, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పుని, ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకొని వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయని ఈ విధంగా స్లైసెస్ లాగా చాప్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వెల్లుల్లిని కూడా కట్ చేసి వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయని మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయ అనేది కలర్ చేంజ్ అయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక రెండు టమోటాలని సన్నగా తరిగి వేసుకోవాలండి. బాగా ఎర్రగా ఉండే టమాటాలని యూజ్ చేయండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాలు కుక్ చేసుకోవాలండి. మూడు నిమిషాల తర్వాత చూడండి, మన టమోటాలు అనేటివి చక్కగా కుక్ అయ్యాయండి. చక్కగా సాఫ్ట్గా కుక్ అయ్యాయి చూడండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల కరివేపాకు, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ పసుపుని వేసుకొని రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఒక అర టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకొని ఇప్పుడు వీటిని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు వేయించకండి, లో ఫ్లేమ్లోనే వేయించండి. హై ఫ్లేమ్లో వేయిస్తే ఇవి మాడిపోతాయి. ఇలా వేయించాక ఒక పెద్ద కప్పు ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ని వేసుకొని ఈ టమోటా మసాలా అనేది రైస్కి చక్కగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ టమోటా రైస్ని మీరు నైట్ మిగిలిన అన్నంతో కూడా చేసుకోవచ్చండి. అలాగే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే నార్మల్ రైస్తోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా బాగా కలిపాక ఇప్పుడు సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని ఇంకొకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన టమోటా రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఈ టమోటా రైస్ అనేది చాలా టేస్టీగా చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. ఈ టమోటా రైస్ని మీరు రైతాతోనైనా లేదంటే పుదీనా పచ్చడితోనైనా సర్వ్ చేసుకోవచ్చండి. లేదంటే ఇలా కూడా తినటానికి ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా టమోటా రైస్ని ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.